మర్యాదగా నేను చెప్పింది విను. పో పో పోరా.
రెడ్ రెడ్ నా మాటను, అది అమెరికా వెళ్ళక్కలేదు, అది చదువుకోక్కలేదు. రెడ్ సారదే, నువ్వైనా చెప్పు సారదే, చెప్పు. రమేష్ నువ్వైనా చెప్పు రమేష్. రెడ్ రెడ్ అది అమెరికా వెళ్ళక్కలేదు. రెడ్ రెడ్ నా మాటను, నా మాటని రెడ్ రెడ్ నా మాట వినిపించుకో, అది అమెరికా వెళ్ళక్కలేదు. రెడ్ అది అమెరికా వెళ్ళి ఎవరిని ఉద్ధరించక్కర్లేదు. రెడ్ రెడ్ రే చెప్పండి రా. రెడ్ రెడ్ అది అమెరికా వెళ్ళక్కలేదు, అది ఊళ్ళో వెళ్ళక్కలేదు, ఉద్యోగాలు చేయక్కలేదు. రెడ్ నా మాటను రే చెప్పండి రా, చెప్పండి రా.
అమెరికా చేరగానే ఫోన్ చేయి.
అంత దూరం భయంగా ఉంది.
గాయత్రి, బాంబే వెళ్ళి అక్కడి నుంచి నీ ఫ్రెండ్స్తోనే కదా బయలుదేరుతున్నావు, మరెందుకు భయం?
నువ్వు బాంబే వరకు రావచ్చుగా.
రేపు మార్నింగ్ నాకు ముఖ్యమైన మ్యాచ్ ఉందమ్మా. నువ్వేవో బుక్స్ కొనాలన్నావు, వెళ్ళరా. ఈలోగా నేను టీటీతో మాట్లాడొస్తాను. Okay, yes to coach.
Swathi weekly ఇవ్వండి ఒకటి. రేట్ ఇలా వచ్చారే?
ఊరెళ్తున్నారు కదా, చూద్దామని వచ్చాను.
నేను మీరెవరితోనైనా గొడవ పడి రైల్వే స్టేషన్ని ధ్వంసం చేస్తారనుకున్నాను. ఇలా మాట్లాడినందుకు కోపమా? నా ఫ్రెండ్స్ కూడా నాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి రాలేదు, మీరు వచ్చారు. మీకు నా మీద ఓ చిన్న ఇష్టం, అవునా? అదేవిధంగా మీరంటే నాకు ఇష్టం. మీరు ఈ రౌడీజం అన్నీ వదిలే అందరూ మెచ్చుకునే విధంగా మారాలని నేను ఆశపడతాను. నేను రావడానికి ఓ సంవత్సరం అవుతుంది. నా మీద ప్రేమ ఉంటే అన్నీ తగ్గించుకోవాలి, కాదు అన్నీ వదిలేయాలి. ఓ సగటు మనిషిగా బతికి చూడండి, అందులో ఒక సుఖం ఉంది. మంచి మనిషిగా మారుతానని నాకు ఒట్టేయండి.
Don't move.
మనల్ని ఎదుర్కోవడానికి వాడి దగ్గర ఏ ఆయుధం లేదు. వాడి కోసం ప్రాణాలు ఇవ్వడానికి ఇక్కడ ఎంతో మంది ఉన్నారు. మన గురించి వాడికి తెలియాలంటే ముందు వాడిని అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయం. ఎవరు అడ్డు రావద్దు.
బంధాలే లేని వాణ్ణి, ప్రేమంటే తెలియనోణ్ణి, బతుకంతా ఒంటరి వాణ్ణి చేశాడు ఆ బ్రహ్మ. మొదలే కాక ముగిసే కథలో చివురే మోడై పోయినది.
జ్ఞాపకం ఉందా? ఇదే చోట నన్ను ఎగతాళిగా మాట్లాడావుగా. నా కొడక, నాకే నీతులు చెప్తావా?
రే సీను, నన్ను నువ్వు కొట్టావుగా, ఇదే షర్టుతో ఉంటాను. ఏ రోజు రెడ్డు నిన్ను కొడతాడో ఆ రోజు కొత్త షర్ట్ వేసుకుంటాను. చూస్తూ ఉండవు. రెడ్డు!
సరదే ఇదిగోటి తాగే.
నువ్వు తాగావా?
సారథి,
రే మన రెడ్రా, రెడ్డు ఎప్పుడొచ్చావు?
రెడ్డు నిన్ను చూసి ఎన్నాళ్ళైంది?
ఏమిట్రా ఇదంతా?
నాకు కొత్త షర్టు కొనిస్తావా?
ఎందుకని?
నేను శపథం చేశాలే, 9 నెలలు నువ్వు లేవు, తిండికే కష్టపడ్డావు. <laughs>
కారు ఎలా ఉంది?
దాన్నే ఉందిలే, ప్రాణం ఉందిగా. నువ్వు వచ్చావు, అదే మాకు చాలు.
నువ్వు రా రెడ్డు, ముందు మన ఏరియాకి వెళ్ళాలి, ఇవన్నీ తర్వాత మాట్లాడుకోవచ్చు.
ఇదిగో టీ తాగు, తాగు తాగు.
నువ్వు రా రా. రెడ్డు, మన వాళ్ళందరినీ కాల్చారుగా, కాల్చనే ఏం పర్వాలేదు, కానీ వాళ్ళ ఊరికే వదిలిపెట్టకూడదు. రేపు మన ఏరియాలో గోలీ సోడా ఎవడు తాగడానికి తీసుకోకూడదు, విసరడానికి తీసుకోవాలి. ఆఫ్టర్ ఆల్ అమెరికా వాళ్ళు వేసిన బాంబులు కావు, రేపు మనం వేయబోతున్నామే అవి బాంబులు.
ఇదిగో రెడ్, వాళ్ళందరూ అలాగే మాట్లాడతారు. నేను చెప్తున్నా, నేను ఈ అయినోళ్ళు కానోళ్ళు స్నేహితులు నా వాళ్ళు నీ వాళ్ళని చూడకుండా నువ్వు మనసులో పెట్టుకుని కాపాడుకున్నావు కదా. నేను కొన్నాళ్ళు జైల్లో పెట్టారు. వీళ్ళలో ఎవడైనా నేను జైలుకు వచ్చి చూసారా? పొరపాటున రారు. ఏ భయమేసి వీళ్ళని ఎవరిని నువ్వు నమ్మక. నా మాట ఆలకించు చాలు. అందరి కోసం ఎన్నాళ్ళు నువ్వు ఎంపర్లాడింది తన్నులు తిన్నది చాలు రెడ్డు. ఇక నుంచి నువ్వు కష్టపడి సంపాదించు, తిను, హాయిగా ఉండు, అది చాలు నాకు.
తీసుకోండి.
పెట్టా అక్కడ మొహం వాచిపోయినట్టు. వచ్చిన విషయం మాట్లాడేద్దాం. 10 నెలలు ఎక్కడికి వెళ్ళారు?
అవును, 15 ఏళ్లు బార్ కౌన్సిల్ రెడ్ని కాదన్నప్పుడు నేనే కదా వాదించాను. నేను వాదిస్తే నన్ను చంపుతానని అది ఎవరు ఆ సీను నన్ను బెదిరించాడు. అప్పుడు నేను భయపడ్డానా? నేనే కదా వాదించాను. అయోధ్యలో ఏదో ఒక చిన్న సమస్యని అక్కడికి వెళ్ళొచ్చాను. ఈలోగా ఇదంతా జరిగిపోయింది. మన దురదృష్టం. దానికి నా మీద ఎంత కోపమా?
వాళ్ళేదో తెలియక మాట్లాడారు, వదిలేండి.
ఇలా చూడు, నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ గొడవలన్నీ వదిలే.
రే నువ్వు కానీ రా, తాగు.
ఎప్పుడు అంటావా అని చూస్తున్నాను.
ఇదిగో,
అమ్మగారు, ఈ నారాయణ తమతోటి రెండు మాటలు మాట్లాడచ్చు.
ఏం మాట్లాడక్కర్లేదు. సారే కొట్టు వేలం వేస్తారు, అది ఇప్పిస్తానని నువ్వు కమిషన్ తీసుకుంటావు. సరే, అదంతా నువ్వు లేని వాళ్ళకి ఖర్చు పెడుతున్నావు, కానీ అది చట్టానికి తెలియదే.
అమ్మగారండి, తమతో చెప్పాల్సిన రెండు మాటలు బ్యాలెన్స్ ఉన్నాయండి, టీ సలార్లోగా చెప్తాను.
సరే చెప్పు.
ఏనమ్మా, ఇప్పుడు సర్కారు వాళ్ళు సారా కొట్లు ఏలం వేస్తున్నారు. అందులో వచ్చే లాభంతో స్కూల్ పిల్లలకి అన్నం పెడుతున్నారు. గుడ్లు పెడదామా కాయగూరలతో పెడదామా అని మీటింగ్లు ఎట్టి కొట్టుకోలేక సత్తున్నారు. అలాంటప్పుడు సర్కారు వాళ్ళు చేసేది కరెక్ట్ అయితే రెడ్డు చేసేది కరెక్ట్, సర్కారు వాళ్ళు చేసేది తప్పు అయితే రెడ్డు చేసేది తప్పు. ఎలా ఉంది మన పాయింట్? అమ్మగారు, ఈ పాయింట్లు కానీ మీరు బార్ కౌన్సిల్లో మాట్లాడారంటే మీ రేంజ్ పెరిగిపోద్దండి.
నారాయణ,
అమ్మా పిలిచారమ్మా?
నిన్ను కాదయ్యా.
ఓహో, వాడినా.
నేను వెళ్ళొస్తానండి.
రెడ్, నువ్వు ఎవరినో లవ్ చేస్తున్నావుటగా?
ఇక్కడుంటే మనం ఇరుక్కుంటాం.
నారాయణ.
అయ్య బాబా, ఇందులో నా తప్పేం లేదు రెడ్డో.
అందుకు కాదురా, కప్పు ఇక్కడ పెట్టేసాడు.
అయ్
ఏమిటి, ప్రేమిస్తున్నావా? ఆ అదృష్టవంతురాలెవరు?
చెప్తాను,
త్వరగా చెప్పవయ్యా, నీ పెళ్లి నేను దగ్గరుండి చేయాలి. ఇలా చూడు, అందరినీ నవ్వమని చెప్తావుగా, ముందు నువ్వు కొంచెం నవ్వు నవ్వు. Very good,
వస్తాను.
good luck.
అయ్యా, నేను తీసుకొస్తానయ్యా.
పర్వాలేదు. రై దించరా.
రెడ్డో, ఏంటి రెడ్డో నువ్వు ఈ పెట్లు అయి మోయటం నాకేం నచ్చలేదు. దర్జాగా మన కొట్టుకొచ్చి ఓ క్వార్టర్ కొట్టేసి చక్కగా మొగల్ బిర్యానీ తినాలి కానీ.
అదేమవుతు, వెళ్ళు.
అలాంటి ఎలా చెప్పు? నువ్వు 9 నెలలు జైల్లోకి వెళ్ళి కూర్చున్నావు. ఆ ఏరియా ఎస్ఐ వచ్చి బారు పెట్టద్దు, బిర్యానీ అమ్మొద్దని నన్ను ఏడిపించి తినేసాడు అనుకో. ఓసారి వచ్చి ఆ ఎస్ఐ ఎవరు ఏంటో చూడు.
వెళ్ళు.
ఆ ఎస్ఐ గారిని నాలుగు తగిలించమంటే అసలు వినిపించుకోవేంటి?
తగిలించింది చాలా
చాలా.
అదే.
రెడ్ ఇప్పుడు మునుపట్లా లేడండి. Wine shop Veeraiah inspector warning ఇమ్మంటే కుదరదు అన్నాడండి.
9 నెలల జైలు అనుభవం. వాడిని ఊరికే వదలకూడదు. ఆ సింహం గర్జించడానికి ముందే దాని తల తెగ నరికేయాలి. అర్థమైందా?
24 గంటలు నాకు అతని గురించే ధ్యాస.
ఎందుకలా?
ఎందుకంటే నేను అతన్ని ప్రేమిస్తున్నాను కనుక.
హే జాగ్రత్త, మోసం చేస్తాడేమో.
ఎప్పుడు చేడే, నేనంటే అతనికి పంచ ప్రాణాలు.
వీళ్ళని ఇలాగే వదిలేస్తే లవ్ స్టోరీ మొత్తం ఒకటో పాట నుంచి మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మా తొందరగా మాట్లాడినమ్మా, రెడ్ కూడా ఫోన్ మాట్లాడానుగా.
ఇలా ఇవ్వవే, నన్ను మాట్లాడు.
Hello hello
hello, నేను రెడ్ని.
రెడ్,
ఎలా ఉన్నారు?
I'm very fine Red, thanks. How are you otherwise? How's your health, business? How are your friends?
Hello hello hello, మీ భావం అర్థమైంది, కానీ భాష అర్థం కాలా. కాస్త అర్థమయ్యేట్టు తెలుగులో మాట్లాడతారా?
Oh sorry sorry.
ఎప్పుడు కావాలన్నా చదువుకోవచ్చు. కొత్త చోటు, ఆరోగ్యం జాగ్రత్త.
మీరు వెళ్ళినప్పటి నుంచి ఎప్పుడు తిరిగి వస్తారని రోజు ఎదురు చూస్తున్నాను.
రెడ్, నవంబర్ 4 వస్తాను, తప్పకుండా ఎదురు చూడండి.
తప్పకుండా ఎదురు చూస్తాను. ఎదురు చూడటంలో సుఖం ఉంటుందని ఆ రోజు మీరేగా అన్నారు. Hello hello.
Reddu రాడు. రేయ్, ఎందుకు వచ్చారు? వెళ్ళండి, ఇంకెవరి దగ్గరికైనా వెళ్ళి మీ బాధలు చెప్పుకోండి. ఇక్కడేమీ జరగదు, వెళ్ళండి.
సారథి, నువ్వు ఊరుకో. ఎందుకు వర్షంలో తడుస్తారు? లోపలికి రండి.
రెడ్డు, మేము ఇలా వర్షంలో చచ్చినా పర్వాలేదు, కష్టపడి కట్టుకున్న చీటీ డబ్బులు కష్టకాలంలో ఆదుకుంటాయనుకున్నాం. కానీ మమ్మల్ని అన్యాయం చేసి కంపెనీ మూసేశారు. ఇప్పుడు మా గతేమిటి రెడ్డు, మా గతేమిటి?
పోలీస్ స్టేషన్కి వెళితే వకీళ్ళు పెట్టుకుని కోర్టులో తేల్చుకోమంటున్నారు రెడ్డు. కోర్టుకి వెళితే ఘాటుకి వెళ్లే వరకు వాయిదా వాయిదా అంటూ కాలం గడుపుతారు. మాలాంటి పేదోళ్ళు మంచికో చెడ్డకో పనికొస్తాయని నాలుగు రాళ్ళు చేర్చి పెడితే ఇలా మా నోళ్లలో మట్టి కొట్టారు బాబు.
ఎందుకు కొట్టరు? నాలుగింతలు వస్తాయని ఆశపడ్డారుగా, అనుభవించండి.
సారథి.
అవును రెడ్డు, ఆ చీటీ కంపెనీలో డబ్బు దాస్తే కారు, ఇల్లు, తొక్క, తోట కూర ఇస్తామన్నారు. వాళ్ళని వీళ్ళు నమ్మారు.
వాళ్ళని నమ్మినందుకు నాశనం అయిపోయాం. 1 కోటికి 10 లక్షల కమిషన్ తీసుకుని ఆ చీటీ కంపెనీ ముందు కూర్చున్నాడు ఆ సీను. రా రెడ్డు రా, వచ్చి న్యాయం అడుగు.
రెడ్డు, మాకే రోజు అన్యాయం జరిగినా నువ్వే న్యాయం అడిగేవాడివి. మేము ఇంత చెప్పినా నువ్వు మాట్లాడకుండా ఊరుకుంటే మేము బతికేది ఎట్టా రెడ్డు?
నిన్ను నమ్ముకున్నది ఒక్కళ్ళు ఇద్దరు కాదు నాయనా, మాలాంటి దిక్కులేని వాళ్ళందరికీ నువ్వే దిక్కని నీకు తెలీదా? రా నాయనా రా, వచ్చి న్యాయం జరిగేలా చూడు.
ఏమిటి?
రెడ్ అంకుల్, ఇప్పుడు గనక నువ్వు రాకుంటే నేను రేపటి నుంచి పాచి పనికెళ్ళాలి.
రెడ్డు, నే చూసిన కాళీమాతకి 18 చేతులున్నాయి. అన్ని చేతుల్లోనూ శూలాలు, కత్తులు ఉన్నాయి. ఆ కాళీమాతే పాపం చేసిన వాళ్ళని అంతం చేసింది తెలుసా? నువ్వెందుకు ఆలోచిస్తావు? రెడ్డు, రెడ్డు, మనల్ని వాళ్ళు నమ్ముకొని వచ్చారు. వాళ్ళకి న్యాయం చెయ్యి, లేదంటే వాళ్ళని చావమని చెప్పు.
రండి.
పేదవాళ్ల పొట్ట కొడతావా? పదరా. రెడ్డో, ఏంటి మళ్ళీ మళ్ళీ తప్పు చేస్తున్నావు?
మళ్ళీ మళ్ళీ నువ్వేలా తప్పు చేస్తున్నావు.
నీకెంత కమిషన్ కావాలో అడిగి తీసుకో, ఇందులో జోక్యం చేసుకోవద్దు.
నాకు కమిషన్ ఇచ్చి నన్నే కొనాలనుకుంటే శాల్తీని లేపేస్తా.
పెట్టిన డబ్బుకి వడ్డీ ఎక్కువ ఇవ్వాలి. అందుకు వేరే బిజినెస్ చేశాను. ఇప్పుడు నష్టం వచ్చింది, ఏం చేయమంటావు?
నష్టం చూపించడం కోసమే వ్యాపారం మొదలెట్టావు. నీ హరికథలు నా దగ్గర చెప్పకు, డబ్బేమని చెప్పు.
నో, కోర్టుకు పో, కేసు పెట్టుకోపో, పోరా.
మర్యాదగా చెప్తున్నాను, ఎక్కువ మాట్లాడకుండా వీళ్ళకి డబ్బివ్వు.
ఇవ్వకపోతే ఏం చేస్తావు? కొడతావా? కొట్టు చూద్దాం.
నేను కొడితే నువ్వు చస్తావురా.
5-6 సంవత్సరాలు కట్టిన డబ్బు 5-6 సంవత్సరాల్లో కొంచెం కొంచెంగా ఇస్తాను, పో.
రాయ్, డబ్బెప్పుడు ఇస్తావని అడగడానికి రాలేదు, డబ్బెప్పుడు ఇవ్వాలో చెప్పడానికి వచ్చాను. రెడ్ అందరికీ టైం ఇస్తాడు, వర్షం ఆగేలోగా.
ఇస్తాను.
అదే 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 అదే.
ఇక మీద
మమ్మల్ని అందరినీ రక్షించావు రెడ్డు. మోసం చేసిన వాళ్ళు నువ్వు కొట్టిన వీరకొట్టుడు భలే ఉంది. నీ చెయ్యి ఇరగదీస్తుంది, దానాలు చేస్తుంది. సంతోషం రెడ్డు, నువ్వు చల్లగా ఉండాలి.
Sir, sir, ఆ రోజు గొడవ చేస్తుంది నేనే సార్. నన్ను అరెస్ట్ చేయండి సార్. ఈ గొడవకి రెడ్డికి ఏ సంబంధం లేదు సార్. నన్ను అరెస్ట్ చేయండి సార్.
రే రమేష్, నువ్వు ఊరుకోరా. సార్, వాడు అమాయకుడు, మీరు నన్ను అరెస్ట్ చేయండి సార్.
నన్ను
నువ్వు ఊరుకోరా.
చలపతి.
నేను అరెస్ట్ చేయడానికి రాలేదు. రెడ్, నీ మంచి మనసుని నేను అర్థం చేసుకోలేకపోయాను. నీ మీద ఎన్కౌంటర్ చేసి నీ వాళ్ళని అన్యాయంగా జైల్లో పెట్టినందుకు I'm sorry, really sorry. మా పోలీసు ఉద్యోగానికి మనస్సాక్షి ఉండదు. నేను సమస్యను పరిష్కరించావట, చీటీ కంపెనీ సమస్య. Keep it up. Right, మారాలనే ఉద్దేశంలో ఉన్నావట. నువ్వు మారకూడదు, మారనేకూడదు. రెడ్ కనుక మారితే దిక్కులేని వాళ్ళకే దిక్కుండదు. Yes, I mean it. Mister Red, మనసును చంపుకుని ఎంతో మందికి వేస్ట్గా నేను సెల్యూట్ చేశాను. But today hats off to you. నేను ట్రాన్స్ఫర్ అయి వెళ్ళట్లేదు, రిజైన్ చేసి వెళ్తున్నాను. చట్ట ప్రకారం నేను విధిలేక కొన్ని అన్యాయాలు చేశాను. అది నా మనసాక్షికి ద్రోహం అనిపించింది. అందుకే సారీ చెప్పాలని వచ్చాను. నీలాంటి వాళ్ళు ఇద్దరుంటే చాలు, మా డిపార్ట్మెంట్కి గౌరవం పెరుగుతుంది. నీలాంటి తమ్ముడు నాకు లేడని నేను బాధపడుతున్నాను. మారకు రెడ్, నువ్వు మారకూడదు. God bless you. వస్తాను, మారొద్దు.
రెడ్డు.
విచ్చేసిన స్వాతి పాఠకులందరికీ మా అభివందనాలు. 5 నిమిషాల్లో ట్రైన్ కదలబోతోంది. దయచేసి అందరూ మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
Sir, call for you.
Hello, half an hour తర్వాత చేయండి, డిస్టర్బ్ చేయొద్దు.
Okay sir.
I'm Radhakrishna.
I'm Rahul.
I know sir, you are the chairman of Rahul group of companies. మీ గురించి నాకంతా తెలుసు.
అంతా తెలుసుకున్నారుగా, మీతో కొంచెం మాట్లాడాలి.
రా నారాయణ.
ఇదిగో.
ఏంటి కొత్తగా ఉంది?
ఏం లేదు, రాంభద్రయ్య కొడుకైనటువంటి కుమారి గాయత్రి తండ్రి అయినటువంటి ఉలవల నారాయణ నిన్ను చూడటానికి వచ్చాడు.
మాటల్లో మనవాడు మొనగాడు. శుభలేఖలు వేయించకుండానే పెళ్లి గురించి ఎలా మాట్లాడుతున్నాడో చూడు.
సర్లే, విషయం ఏమిటో చెప్పు.
ఏం లేదు, మా అమ్మాయి వచ్చేస్తుంది కదా, దాన్ని నీ చేతుల్లో ఎడదాం అనుకున్నాం కదా, మూడు ముళ్ళు ఏం చేస్తే మరి.
అందుకని సరే కూర్చో.
లేదు పర్లేదు, లేదు పర్లేదు.
కూర్చో నారాయణ. ఇప్పుడు కూర్చుంటావా లేదా?
నేను మిమ్మల్ని రమ్మడానికి కారణం, లాస్ట్ ఇయర్ బాస్టన్ యూనివర్సిటీలో మీ సిస్టర్ గాయత్రిని చూశాను.
అలాగా?
క్యాంపస్ ఇంటర్వ్యూలో తనే ఫస్ట్ వచ్చింది. స్టడీస్ పూర్తి రాగానే గాయత్రి నా కంపెనీ పూర్తి బాధ్యతలు తీసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఇందుకు మా చెల్లెలు ఎంతో అదృష్టం చేసుకుని ఉండాలి.
ఇదిగో నారాయణ, కళ్యాణ మండపంలో తాళి కట్టడం అయిపోయిన తర్వాత ఏదో 4 అక్షంతలు వేసేసి కూర్చోవడం కాదు. పెళ్ళయిన తర్వాత మా రెడ్డికి ఏమిస్తాం?
ప్యానం ఇస్తాను, నా ప్యానం ఇచ్చేస్తాను రా.
విన్నావా?
Gayatri, she a capable administrator. అది మాత్రమే కాదు, ఎంతో అందంగా ఉంటుంది. తను నా కంపెనీలో జీఎం కావడం కంటే నా లైఫ్ పార్ట్నర్గా వస్తే ఎంతో సంతోషిస్తాను.
నువ్వెన్నాళ్ళు ఇక్కడికి వస్తూ పోతూ ఉండేవాడివి, ఇక ఇక్కడే ఉండిపోతావేంటి?
అవును సారదే, అంతా నా స్వార్థమే. ఎందుకంటే నా కూతురికి నేనంటే ప్యానం. ఏటో తెలీదు, దాన్ని గుండెల మీద వేసి పెంచానుగా. పెళ్ళి అయిపోయాక నన్ను మర్చిపోతావా Reddu?
Thank you so much, thanks a lot.
ఒక్క ముద్దు.
ఏమిటి ఏమిటి నారాయణ?
లాగించండి పంతులు గారు.
సర్లే, నువ్వు లాగించు.
మాయా, గాయత్రి అమెరికా నుంచి 2 రోజులు రాబోతుంది. వచ్చిన వెంటనే గాయత్రికి రెడ్డికి పెళ్లి. అందుకే పంతులు గారిని పక్కన పెట్టుకుని కళ్ళు వేస్తున్నాను. అసలే పెళ్లిళ్ళు చేసిన తర్వాత దొరకడు. అవును, రెడ్డికి పెళ్ళి అయ్యాక నీ పరిస్థితి ఏంటో?
నువ్వేం దిగులు పడకు. రెడ్డు రంబరు చేసుకుని మేనకం చేసుకుని ఊరసం చేసుకుని నాకేం దిగులు లేదు. కానీ నన్ను మాత్రం నన్ను.
నేను మాత్రం.